దేశవ్యాప్తంగా వెనుకబడిన 100 జిల్లాల్లోని రైతులకు వ్యవసాయంలో చేయూతను అందించడానికి కేంద్రం తీసుకువచ్చిన ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కోసం మొదటి విడతలో నారాయణపేట జిల్లాను ఎంపిక చేసినట్లు ఎంపీ డీకే అరుణ తెలిపారు. ఈ పథకంతో నారాయణపేట జిల్లా రైతాంగానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆమె అన్నారు. ఢిల్లీలో ప్రధాని మోదీ ప్రారంభించిన పథకాల కార్యక్రమాన్ని డీకే అరుణ నారాయణపేట జిల్లా జాజాపూర్ రైతు వేదికలో డీకే అరుణ, కలెక్టర్ సిక్తా పట్నాయక్తో కలిసి వీక్షించారు.
దేశవ్యాప్తంగా 100 జిల్లాలను ఎంపిక చేసి ఆ జిల్లాలను అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ ఒకేసారి ఆ పథకాన్ని ప్రారంభించడం జరిగింది వర్చువల్గా. మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నారాయణపేట జిల్లా, జోగులాంబ గద్వాల జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా 3 జిల్లాలు ఎంపికైనాయి. దాంట్లో భాగంగా నారాయణపేట జిల్లా జరిగినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాతో పాటుగా రైతులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు 100 జిల్లాల్లో పెద్ద ఎత్తున రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోదీ గారి యొక్క సందేశాన్ని, రైతుల పట్ల వారు చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం గురించి.